హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మంచి వీడియో అయితే చూపిస్తాను. లోపల తాబేలు పిల్లలు పెంచుతాం ప్రతి ఇరున. ఇప్పుడు మా వాళ్ళు లోపల తాబేలు పిల్లలు అయితే ఈరోజు వెళ్తున్నారు. ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటది. చిన్న పిల్లల్ని అయితే సముద్రంలో వెళ్తాం, చూపిస్తాను చూడండి. లోపలికి వెళ్దాం. ఆల్రెడీ తీసుకెళ్తున్నారు. సో ఫ్రెండ్స్, తాబేళ్ళు అయితే ఈ విధంగా కెప్పడతారు చూడండి. తాబేలు గుడ్లను తెచ్చి నైట్ టైము నైట్ టైం వీళ్ళు వెళ్తారు అనమాట beach కి. నాలుగు గంటలకు ఐదు గంటల నాలుగు గంటలకు ఆ టైంలో వెళ్ళి లైట్ వేసుకుని తాబేలు గుడ్లు ఎతుకుతారు beach లో ఉన్నవి. అవి వెతికిన తర్వాత అయితే వాటిని తీసుకొచ్చి ఇక్కడ కప్పెడతారు అనమాట. కప్పెట్టిన తర్వాత అవి గుడ్లు గుడ్లు పిల్లలు అవ్వడానికి మినిమం ఫిఫ్టీ డేస్ పడతాయి. ఎక్స్పెక్ట్ డేట్ కూడా ఉంటుంది దీని మీద. సార్ అదే ఎక్స్పెక్ట్ డేట్ కూడా ఉంటుంది చూడండి. ఇక్కడ ఈ ఎక్స్పెక్ట్ డేట్ అయితే ఉంటుంది చూడండి. ఈ ఎక్స్పెక్ట్ డేట్ అయితే వేస్తారు ఇలాగా. ఫిఫ్టీ డేస్లో అయితే అయిపోతాయి పిల్లలు. ఇంకా లేట్ మామ ఇక్కడ వదిలేస్తుండా? ఆహా, అదంతా నీట్గా చూపింది ఫ్రెండ్స్. ఆల్రెడీ మా వాడు తీసుకెళ్ళిపోయాడు పిల్లలు.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు తాబేలు కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిసెంబర్ నుంచి ఏప్రిల్ ఏప్రిల్ వరకు మనకు సముద్రంలో తాబేళ్ళు బాగా ఎక్కువగా కనిపిస్తాయి. ఈ టైంలో మనం వేటకు వెళ్తే చాలా ఎక్కువగా కనిపిస్తాయి తాబేళ్ళు, గుంపులుగా కనిపిస్తాయి, జంటలుగా కలిసి తిరుగుతూ ఉంటాయి. అలా కలిసి తిరిగే టైంలోనే తాబేలు సముద్రం ఒడ్డుకు వచ్చి గుడ్లు పెట్టేసి మళ్ళీ తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఆ పెట్టిన గుడ్లను మా మత్స్యకారులు ఇద్దరు లైట్ వేసుకొని నాలుగు గంటల టైంలో వెళ్తూ ఉంటారన్నమాట సముద్రం ఒడ్డు నుంచి తాబేలు గుడ్లు వెతకడానికి. ఇవి మనకు నైట్ టైము తాబేలు జాడ క్లియర్గా కనిపిస్తుంది. సముద్రం సముద్రం లోపల నుంచి ఒడ్డుకు తాబేలు ఎక్కేటప్పుడు ఆ జాడ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ జాడ చూసుకొని ఆ తాబేలు ఎక్కడ తాబేలు ఎక్కడైతే గుడ్లు పెట్టిందో ఆ ప్లేస్లో కనిపెట్టి అక్కడ గుడ్లు అయితే తవ్వేసి తీసుకొచ్చి వీళ్ళే నీట్గా ఒక దడి అయితే కడతారు హ్యాచరీ లాగా కట్టి, అంటే కుక్కలు అవి లోపలికి వెళ్ళకుండా కట్టి అక్కడ గొయ్యి తవ్వి ఈ గుడ్లను కప్పెడతారనమాట. ఈ గుడ్లు మనకు పిల్లలుగా అవడానికి మినిమం ఫిఫ్టీ డేస్ టైం పడుతుంది ఫ్రెండ్స్. వీటికంటూ ఒక ఎక్స్పెక్ట్ డేట్ అయితే వేస్తారు. ఆ టైం అవగానే వీళ్ళు ముందుగానే చూసుకుంటారు. చూసుకొని ఆ గుడ్ల పైన బుట్టు వేస్తారు. అంటే తాబేళ్ళు తాబేలు పిల్లలు ఆ గుడ్ల నుంచి బయటకు వచ్చేయకుండా బుట్టు వేస్తారనమాట సేఫ్టీగా. అవి ఇవి బయటకు వచ్చాయని తెలియగానే వా ఆ ప్లేస్లో ఉన్న గుడ్ల ఆ పిల్లలను తవ్వేసి ఆ పిల్లలను ఇలా సముద్రం ఒడ్డున అయితే తీసుకొచ్చి వదులుతారు. ప్రజెంట్ ఇవి ఒక్కరోజే అయ్యాయి ఈ గుడ్ల నుంచి పిల్లలు వచ్చి, అందువల్ల ఇవి వాకింగ్ చాలా స్లోగా ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా శాంపుల్గా అయితే మనం beach ఒడ్డున పెట్టి చూస్తాము వీటి కెపాసిటీ ఎంత ఉంది, ఇవి వెళ్ళగలవా లేదా అని. చూసిన తర్వాత ఇవి ప్రజెంట్ అయితే వెళ్ళలేకపోతున్నాయి. వీటిని మనం ఎత్తేసి మళ్ళీ సముద్రంలో విడిచిపెట్టేయాలి. ప్రజెంట్ వాకింగ్ స్లోగా ఉంది కాబట్టి వీటిని మేము బుట్టలో ఎత్తేసి సముద్రంలో వదిలేస్తాం. ఫ్రెండ్స్, మీకు అందరికీ ఒక డౌట్ రావచ్చు, అవి ఇవి సముద్రం ఒడ్డున వచ్చి గుడ్లు పెడుతున్నాయి కదా, వాటంతట అవే పిల్లలుగా అవి మళ్ళీ వెళ్ళిపోతాయి కదా, మీరెందుకు ఆ గుడ్లను సేకరించి ఇలా చేసి వదలడం అని మీకు డౌట్ అయితే రావచ్చు. దీనికి ఒక కారణం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ తాబేలు పిల్లలు ఈ తాబేలు గుడ్లు పెట్టిన తర్వాత సముద్రం ఒడ్డు నుంచి వెళ్ళిపోతాయి కదా, అప్పుడు సముద్రం beach ఒడ్డున ఎక్కువ కుక్కలు అవి తిరుగుతూ ఉంటాయి. ఆ కుక్కలు అనేవి వాసన చాలా స్పీడ్గా పసిగడతాయి అనమాట. అందువల్ల మనకు తాబేలు గుడ్లను అయితే తినేస్తాయి. అలాగే కాకులు ఉన్నాయి కదా, కాకులు కూడా ఈ గుడ్లు పిల్లలుగా మారి పిల్లలుగా మారి పైకి వచ్చే టైంలో కాకులు కూడా తినేస్తాయి అనమాట. అందువల్ల మనకు తాబేళ్ళు అనేవి అంతరించిపోతున్నాయి. ఇంకా మెయిన్ రీజన్ ఏమైనా ఉందంటే ఈ తాబేళ్ళు వల్ల మనకు మత్స్య సంపద అనేది పెరుగుతుంది. తాబేళ్ళు తాబేలు లేకపోతే మత్స్య సంపద అనేది కనుమరుగైపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే సముద్రంలో జెల్లీ ఫిష్లు ఉంటాయి కదా, ఆ జెల్లీ ఫిష్లు సముద్రంలో ఉండే చిన్న చేప పిల్లలను తినేస్తూ ఉంటాయి. ఆ చిన్న చేపలు ఆ చిన్న చేపలను తినకుండా ఇవి ఈ తాబేళ్ళు ఏం చేస్తాయంటే జెల్లీ ఫిష్లను ఆహారంగా తింటాయి. ఇవి జెల్లీ ఫిష్లను ఆహారంగా తినడం వల్ల జెల్లీ ఫిష్లని అంతం చేసేస్తాయి అనమాట. ఆ జెల్లీ ఫిష్లు ఆటోమేటిక్గా అంతం అయిపోగానే మనకు మత్స్య సంపద అనేది చాలా డెవలప్ అవుతూ ఉంటుంది. అందువల్ల మేము మెయిన్ రీజన్ అయితే ఈ తాబేలు పిల్లల్ని సేకరి ఈ తాబేలు గుడ్లను సేకరించి పిల్లలుగా చేసి వదలడానికి మెయిన్ రీజన్ అయితే అదే ఫ్రెండ్స్. అందువల్ల అయితేనే మేము ఈ ప్రతి ఇయర్ ఇలాగా ఈ తాబేలు పిల్లల్ని అయితే వదులుతూ ఉంటాం. అలాగే సముద్రాన్ని పొల్యూషన్ నుంచి కూడా కాపాడితే సముద్రం క్లీన్గా ఉండడానికి తాబేలు పాత్ర చాలానే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారుగా, నేను ఇక్కడ ఈ తాబేలు పిల్లలు ఏరుతూ ఉంటే కాకులు చూడండి ఎలా చూస్తున్నాయో. ఈ కాకులు తాబేలు పిల్లల్ని చూడగానే వచ్చేస్తాయి. మేము డైలీ మార్నింగ్ వదిలేటప్పుడు వచ్చేస్తూ ఉంటాయి వీటిని ఎత్తుకెళ్ళిపోవడానికి. చాలా ఎత్తుకుపోతూ ఉంటాయి కూడా. చూడండి మొత్తం కాకులే ఫ్రెండ్స్. ఈ తాబేలు పిల్లలు వదిలేటప్పుడు అయితే చాలా ఆనందంగా ఉంటుంది నిజంగా. ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి క్యూట్గా. మనం పెద్దవి చూస్తాం కదా, పెద్దవాళ్ళకి చిన్నవి చాలా అందంగా ఉంటాయి చూడడానికి అయితే. ఈ తాబేలు పిల్లలు ఎక్కువగా మేము మార్నింగ్ ఈవినింగ్ టైంలో అయితే వదులుతాం. మార్నింగు సూర్యుడు రాకముందే వదిలేస్తాం, చిన్న సూర్యకిరణాలు పడకముందే వదిలేస్తూ ఉంటాం. అలాగే ఈవినింగ్ కూడా సూర్యుడు పొద్దు గుంకే టైంలో అయితేనే వదులుతాము. ఎందుకంటే ఆ టైంలో అయితేనే కొంచెం ఫ్రీగా ఉంటుంది beach. అందువల్ల ఆ టైంలో అయితే వదులుతాం ఫ్రెండ్స్. ఫ్రీగా అంటే జనాలు ఎవరు లేకుండా ఉంటారు, అందువల్ల ఆ టైంలో వదులుతాం ఫ్రెండ్స్. అలాగే ఈ డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు గుడ్లు పెడతాయని చెప్పాను కదా, ఈ టైంలోనే ఇవి ఒడ్డుకు వచ్చే టైంలో ఎక్కువగా మృత్యు చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఫార్మా కంపెనీల నుంచి వదిలే పొల్యూషన్ వల్ల ఈ తాబేలు అనేవి ఎక్కువగా చనిపోతాయి ఈ టైంలో గుడ్లు గుడ్లు పెట్టడానికి వచ్చినప్పుడు అయితే. అందువల్ల అయితే మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది ఈ తాబేలు చనిపోవడం వల్ల అయితే. ఫ్రెండ్స్ ఈ తాబేలు అనేవి ప్రజెంట్ అయితే ఎవరు తినట్లేదు. ఇంతకు ముందు అయితే ఫిషర్మెన్స్ తినేవాళ్ళు, కానీ ఇప్పుడైతే మేము ఎవరు తినట్లేదు తాబేలు పిల్లలు. ఎందుకంటే వీటిని మేము మెయిన్ ఇలా పెంచడం కన్నా ముందు అయితే మేము వీటిని దేవుళ్ళ భావిస్తాం. అలాగే గవర్నమెంట్ కూడా ఒక రూల్ అయితే పెట్టింది, తాబేళ్లను పట్టుకుంటే జైల్లో పెట్టేస్తామని ఒక యాక్ట్ అయితే తీసుకొచ్చింది. ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే మనం ఈ తాబేలు పిల్లలను ఇప్పుడు వదులుతాం కదా, ఈ తీరం అంటే ఏ తిన్నగా అయితే వదులుతున్నామో మళ్ళీ ఇవి పెద్ద అయ్యాక ఈ తిన్నగా వచ్చే గుడ్లను పెడతాయి. సో నిజంగా ఇది చాలా చెప్పుకోదగిన విషయమే. మళ్ళీ ఈతనగానే వచ్చి గుడ్లు పెడతాయంట మా పెద్దవాళ్ళు అయితే ఇలా చెప్పారు. చూడండి ఎంత చక్కగా ఈతున్నాయో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇందాక నడవలేకపోయి కానీ ఇప్పుడు వాటర్లో పెట్ట పడగానే చ చకచక ఈదేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. నేను కూడా ఫస్ట్ టైం వదులుతున్నాను ఈ తాబేలు పిల్లలు అయితే. మీకోసమే వీడియో చేశాను ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిద్దామని ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి fishing videos తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. అలాగే కొన్ని ఈ సముద్రపు కెరటాలు చాలా వేగంగా రావడం వల్ల అయితే ఒడ్డుకు కొట్టుకొచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ వాటిని మేము సముద్రంలోకి వదులుతూ ఉంటాం రిటర్ను. చూడండి, ఇవి ఇలా ఒడ్డుకు అయితే కొట్టుకొచ్చేస్తూ ఉంటాయి. చాలా టైం పడుతుంది ఇవి లోపలికి వెళ్ళాలంటే. మళ్ళీ వీటిని తిరిగి సముద్రంలోకి వదులుతాం ఫ్రెండ్స్. వీడియోకి అయితే తప్పకుండా లైక్ వేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మళ్ళీ ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.